హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పుడు కూడా మన వీడియోస్ అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా మన వీడియోస్లో నా పూజలు, అలాగే నేను స్పిరిచువల్ క్లాసెస్కి వెళ్తాను కదా, ఆ క్లాసెస్ గురించి అందులో ఏం జరిగింది అంటే అందులో ఏం చెప్పారు అని ఒక మంచి హ్యూమన్ బీయింగ్గా ఎలా ఉండాలి అని ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించిన వీడియోస్ ఈ మధ్య ఎక్కువగా చేసేస్తున్నాను. సో అది కొంచెం ఈ ఒక్క రెండు మూడు వీడియోస్ వరకు అది పక్కన పెట్టి మన హెల్దీ హెల్దీ ఫుడ్ మీద కాన్సన్ట్రేట్ చేశాను. అంటే ఎలా అంటే మనకి హెల్దీ ఫుడ్డే సింపుల్గా చేసేసుకుంటే ఎంత హాయిగా ఉంటుంది. సో అలా అలాంటి రెసిపీస్ అయితే చూపించానండి. చాలా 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 బాగున్నాయి. ఈరోజు నేను అవన్నీ చేసుకున్నాను. చాలా టేస్టీగా యమ్మీగా ఉంది. మెయిన్ నేను ఏ ప్రాసెస్ ఏది మనసులో బేస్ చేసి చేసుకున్నా అంటే విటమిన్ బి ట్వెల్వ్ అనేది బాడీకి అందాలి. నేను స్పిరిచువల్ క్లాసెస్కి వెళ్తున్నప్పటి నుంచి నాన్ వెజ్ చాలా వరకు తగ్గించేసాను, చాలా అంటే చాలా వరకు తగ్గించేసాను. సో మనకి బీ ట్వెల్వ్ తగ్గిపోద్ది. నాన్ వెజ్ తగ్గి తినే బాడీస్కి సడన్గా వెజ్లోకి వెళ్ళిపోతే బీ ట్వెల్వ్ తగ్గుద్ది అనమాట. సో దానికోసమని నేను ఏం చేస్తున్నానంటే విటమిన్ బి ట్వెల్వ్ ఉండే మష్రూమ్స్ని నేను రెసిపీగా ఈ మధ్య ఎక్కువగా వండుకుంటున్నాను. అలాగే మనకి బీ ట్వెల్వ్ ఎక్కువగా ఉండే వెజ్ వెజ్ వెజిటేబుల్స్ ఏంటి అంటే దినుసులు, పప్పు దినుసుల్లోని అంటే ఆల్ మిక్సింగ్ పప్పు దినుసులు ఉంటాయి కదా, అలసందలు, బొబ్బర్లు ఇలా అనమాట. పప్పు దినుసుల్లో కానీ లేదంటే మనకి తోఫు అంటారు కదా, తోఫులో ఉంటుంది, పన్నీర్లో ఉంటుంది, మిల్ మేకర్ అంటారు. మిల్ మేకర్ మీకు అందరికీ ఐడియా ఉంటుంది, ఆ మిల్ మేకర్లో ఉంటుంది, ఎక్కువగా మష్రూమ్లో ఉంటుందట. ఇంకా నేను తెలుసుకుంటాను బీ ట్వెల్వ్ అనేది విటమిన్స్ వెజిటేరియన్స్కి ఎందులో ఎందులో దొరుకుతుందో తెలుసుకొని తర్వాత కూడా మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఇప్పుడైతే మష్రూమ్స్తో ఒక చాలా సింపుల్, ఎలా అంటే butter garlic fry mushroom, butter garlic mushroom curry అనమాట. చాలా ఎమ్మీగా వచ్చింది. ఎక్కడో షార్ట్స్లో ఎక్కడో చూసాను, కొద్దిగా నా ఐడియా కూడా పెట్టి వీడియో అయితే తీసానండి. సో చూడండి. అలాగే ఇంకొకటి వచ్చేసి ఈ టిక్కీలు, టిక్కీలు అంటే ఆలు అసలు ఆలు ఎక్కడ యాడ్ చేయకుండా గోధుమ పిండితో క్యారెట్ పన్నీరు కలిపి చేసిన ఒక స్నాక్ అనుకోవచ్చు, లేదా బ్రేక్ఫాస్ట్లో తింటే ఉదయాన్నే తింటే బ్రేక్ఫాస్ట్ అవుద్ది, సాయంత్రం తింటే స్నాక్ అవుద్ది, నైట్ టైం తింటే డిన్నర్ అవుద్ది అనమాట. సో అలాంటి ఒక మంచి రెసిపీ. ఇది కూడా చాలా చాలా సింపుల్. అసలు అసలు సింపుల్గా వంట చేసేసుకోవాలి. అబ్బా మాకు వంట అంటే ఎంత ఇంట్రెస్ట్ లేదు, ఈజీగా అయిపోవాలి వంట, కానీ హెల్తీగా ఫుడ్ తినేయాలి అని అనుకుంటే మాత్రం ఈ రెసిపీస్ బాగా ఉపయోగపడతాయి. సో ఖచ్చితంగా చూడండి, వీడియో చివరి వరకు చూడండి, అన్నీ అర్థమవుతాయి. ఇంకొకటి మెయిన్ నేను ఒక క్లైమర్ డిస్క్లైమర్ ఇద్దాం అనుకుంటున్నాను. నా వీడియోస్, నా వంట వీడియోస్ అన్నీ కూడా చాలా న్యాచురల్గా ఉంటాయి. ప్రొఫెషనల్గా చేయాలి అంటే నేను నా Vlogs ఎంత న్యాచురల్గా ఉంటాయో నా వంటలు కూడా అంతే న్యాచురల్గా ఉంటాయి. సో చిన్న చిన్నవి మీకు ఏమైనా ఇబ్బంది కలిగించే చుట్టుపక్కల కనబడినా ఇగ్నోర్ చేసేసేయండి. మన ఇంట్లో మన అమ్మలు, మన అమ్మమ్మలు, మన అత్తమ్మలు ఎలా వండుకుంటారు, మన అక్కలు, మన చెల్లెళ్ళు అందరూ ఎలా వండుకుంటారో అలాగే నేను వండుతాను. సో చూసేసేయండి.
ఒక్కొక్కసారి బ్రేక్ఫాస్ట్లోకి చట్నీలు చేయడం కుదరదు. ఒకటి ఇంగ్రీడియంట్స్ దొరకపోవడమో, లేదంటే మనకి ఒక్కొక్కసారి నెగ్లెక్ట్ చే చేస్తామన్నమాట. అబ్బా ఎలాగోలా తినేద్దాం సింపుల్గా చేసుకొని అని అనిపిస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు నాకు కూడా ఈరోజు అలాగే ఉంది. ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కొబ్బరికాయ లేదు, తర్వాత తెచ్చుకున్నాను కొబ్బరికాయ, బట్ ఉదయాన్నే మనకు కొబ్బరికాయ దొరక లేదు. సో అందుకని ఏం చేద్దామని ఐడియా వచ్చి దోశలు ఉన్నాయండి, దోశల పప్పు రుబ్బు ఉన్నది. సో దోశలు ఒక ఊతప్పంలా చేసేసాను. ఈ ఊతప్పంకి పైన సీజనింగ్ ఏం చేశానంటే స్వీట్ కార్ను, పన్నీర్ తురుము, ఉల్లిపాయలు, సాల్ట్, పెప్పరు, చాట్ మసాలా, కారం వేసేసి ఇలాగా ఊతప్పంలా వేసేసి దోశ మే దోశ కొద్దిగా తిక్కుగా వేసుకోవాలి. వేసేసి పైన వే సీజనింగ్ చేసేసి అది పైన వేసేసి రెండు వైపులా తిప్పుకోవాలి. ఫస్ట్ అయితే మూత పెట్టుకోవాలి. తర్వాత నేను సెకండ్ టైం ఫ్లిప్ చేసిన తర్వాత మూత లేకుండా కాలిస్తే చాలా క్రంచీగా మెత్తగా దూదిలా వస్తుంది అనమాట. బయట క్రంచీగా లోపల దూదిలా వస్తుంది. సో ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ తిన్నట్టు ఉంటుంది. చట్నీ లేదు అనే బెంగ కూడా ఉండదు. ఎందుకు అంటే ఇవి ఆల్రెడీ కారం అవన్నీ ఉంటుంది, చాలా ఎమ్మిగా ఉంటుంది. అంటే బ్రేక్ఫాస్ట్ తిన్న ఫీలింగ్ రాదు, ఏదో మంచి స్నాక్ తిన్న ఫీలింగ్ వస్తుంది. ఇంకా ఓవర్ అనుకోకపోతే పిజ్జా, బర్గర్, పిజ్జాలు అంటారు కదా, అలా ఆ ఫీలింగ్ వస్తుంది అనమాట. సో ఉదయాన్నే ఇలా సింపుల్గా అప్పుడప్పుడు చట్నీ చేయబుద్ధి వేయకపోయినా, లేదంటే మనకి ఇంగ్రీడియంట్స్ ఏమైనా మిస్ అయినా ఇవన్నీ ఇలాగా ఈ విధంగా ఏదో ఒక విధంగా ఐడియా చేసుకోవచ్చండి. నేను చేసినట్టే చేయాలని లేదు. సో నెక్స్ట్ ఇంక లంచ్లోకి వెళ్ళిపోతే బటర్ గార్లిక్ మష్రూమ్ ఫ్రై అని చెప్పాను కదా. సో దానికోసమని కొంచెం ఒక చిన్న క్యూబ్, ఒక ten grams cube butter, garlic వచ్చేసి చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఉంచేసుకున్నాను. అలాగే మష్రూమ్స్ కూడా కట్ చేసి ఉంచుకున్నాను. ఇందులోకి కొంచెం దీన్ని ఇంకొంచెం హెల్దీగా చేద్దామని జీడిపప్పు ఒక గుప్పెడు జీడిపప్పు తీసి నానబెట్టుకున్నాను. అలాగే బీరకాయ ఇంకొకటి వచ్చేసి బీరకాయ కొబ్బరికాయతోటి రోటి పచ్చడి చేసుకొని తినాలని ఉంది, రెండు రోజుల నుంచి అనుకుంటున్నా, కానీ కొబ్బరికాయ లేక అలా నెగ్లెక్ట్ చేసేస్తున్నాను. సో ఇప్పుడు బీరకాయ రోటి పచ్చడి అనమాట.
ఫస్ట్ అయితే తపాలా పెట్టేసుకుంటున్నాను. స్టీల్ తపాలే, స్టెయిన్లెస్ స్టీల్ అంటారు కదా, అది పెట్టేసుకొని ఫస్ట్ బటర్ వేసేసుకుంటున్నాను. బటర్లో కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, సో అందుకని కొద్ది పొగల్లా వస్తుంది. దాన్ని కొంచెం బ్యాలెన్స్ చేయడానికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేశాను. కొద్దిగా బటర్ పూర్తిగా కరిగేంత వరకు ఉండకూడదండి, ఎందుకంటే మాడిపోతుంది. సో అందుకనే వెంటనే పోపు వేసేస్తున్నాను. జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే చిన్నగా స్లైసెస్లా కట్ చేసుకున్నాను కదా వెల్లుల్లి వెల్లుల్లి సో ఆ వెల్లుల్లిని కొద్దిగా తీసుకున్నాను. కొంచెం కొద్దిగా మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. వెల్లుల్లి వల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయి. అలాగే కొంచెం అల్లం తురుము అల్లం తురుము ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మీడియం సైజ్ ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి కూడా వేసేసుకున్నాను. వాటిని బాగా మంచి పింక్ కలర్ వచ్చేంత వరకు కొద్ది సాల్ట్ వేసేసుకున్నాం అనుకోండి, ఈ బాగా కుక్ అవుతాయి అన్నమాట. సో పింక్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఈ లోపల రోటీ పచ్చడి కోసమని చాలా చాలా తక్కువ ఆయిల్ వేసాను. రోటీ పచ్చడిలో ఉండే బెనిఫిట్ ఏంటి అంటే హెల్త్కి హెల్త్ బాగుంటుంది, యమ్మీగా టేస్టీగా ఉంటాయి, తక్కువ ఆయిల్తో అయిపోద్ది అనమాట. ఇంక నేనైతే పోపులు ఏం పెట్టను. సో కొంచెం ఆయిల్ వేసుకొని అందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర. బాగా ఫ్రై అయిన తర్వాత, అంటే మెయిన్ పోపు మాడకుండా నీట్గా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత కారాన్ని మనం స్పైసెస్ ఎంత తీసుకుంటామో దానికి తగ్గట్టుగా మిరపకాయలు, అలాగే అరచిప్ప వరకు కొబ్బరి ముక్కలు, ఫ్రెష్ కొబ్బరికాయ అనమాట. అప్పుడే చెప్పాను కదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కొబ్బరికాయ లేదు అనేసి, ఇంకా మరుసటి రోజు కంపల్సరీ చట్నీ చేసుకోవాలి కదా, అందుకనే తెచ్చేసాను అనమాట. సో అందులో అరచిప్ప వరకు కొబ్బరికాయ తీసేసుకున్నాను. ఇంకా అది అలా కొబ్బరికాయ వేగుతూ ఉంటుంది, ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుకోవడమే. ఈ లోపల మష్రూమ్ కర్రీకి ఉల్లిపాయలు పింక్ కలర్లో వేగినాయండి. ఆ తర్వాత కట్ చేసుకున్న మష్రూమ్ ముక్కలు కూడా వేసేసి, అలాగే నానబెట్టిన జీడిపప్పు కూడా వేసేసి మీడియం ఫ్లేమ్ మీద అలా మగ్గనివ్వాలి. ఇందులో వాటర్ ఎక్కడ మనం యాడ్ చెయ్యం, ఎందుకంటే మష్రూమ్లోంచే బోల్డ్ అంత వాటర్ వచ్చేస్తుంది. సో ఒకసారి కలుపుకొని మూత పెట్టేసేసి మీడియం ఫ్లేమ్ మీద దగ్గరికి అవ్వనివ్వాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అవ్వనివ్వాలి. ఇంక ఈ లోపల కొబ్బరికాయ అది ఫ్రై అయిపోద్ది కదా. ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్, పచ్చి వెల్లుల్లిపాయలు కొన్ని, అంటే ఆల్రెడీ ఫస్ట్ ఒలుచుకున్నాను కదా అందుకని అవి వేసేసాను. అలాగే చింతపండు పులుపు మనకి ఎంత తక్కువ కావాలంటే తక్కువ, ఎక్కువ కావాలంటే ఎక్కువ, అలా చింతపండు వేసేసి మిక్సీలోకి పక్కకు తీసుకోవాలి. కాకపోతే వేడిగా ఉందని అది అలా పక్కన పెట్టేశాను. ఇంక ఈ లోపల ఫిఫ్టీ పర్సెంట్ మష్రూమ్ కుక్ అయింది కదా, అందులో కొంచెం సాల్ట్ పసుపు వేసాను. ఆ తర్వాత ఒక్క నిమిషం అలా కలిపేసి మూత పెట్టేసి ఇంకొంచెం ఉప్పు అలా మష్రూమ్ పట్టేంత వరకు కూడా ఒక మీడియం ఫ్లేమ్ మీదే అలాగా ఆ కర్రీ అలా ఉడకనివ్వాలి. ఆ తర్వాత మిక్సీలోని వేసేసాను కదా, ఇప్పుడు కొంచెం ఉడికింది కదా మష్రూమ్ అది ఉడికిన తర్వాత టమాటా ముక్కలు అండి, రెండు మీడియం సైజ్ టమాటా ముక్కలు రెండు చిన్న స్లైసెస్లో వేసేసి కారం వేసేసాను. ఇంకంతే, ఇదంతా దగ్గరికి అయ్యేంత వరకు వేపుతూ దగ్గరికి అయ్యేంత వరకు వేపుతూ ఉండడమే, ఇంకంతే, ఇంకేమీ లేదు. చాలా సింపుల్గా అయిపోయింది కదా. ఇందులో మనం కొత్తిమీర లాస్ట్లో వేస్తాము. మూత పెట్టేసి దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేయడమే, అయిపోయింది కర్రీ. ఇంకా అది అది అయిపోలేదు, అది పక్కన పెడతాను, అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఇంకా పోపు, ఇంకా కొబ్బరికాయలు పోపు అవన్నీ కూడా మిక్సీలో తీసేసుకున్నాం కదా. ఇప్పుడు వెజిటేబుల్స్ వేస్తున్నాను. ఇది పావు కేజీ బీరకాయ ముక్కలండి. పావు కేజీ బీరకాయ ముక్కల్ని ఒక తపాల్లో వేసుకొని ఉప్పు వేసేసి మీడియం ఫ్లేమ్ మీద ఇలా వాటర్ బయటకు వచ్చేంత వరకు బాగా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత అందులో పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు, కొత్తిమీర, ఒక కట్ట కొత్తిమీర వేసేసి ఇంకొకసారి కలిపేసి మూత పెట్టేసుకొని బాగా మగ్గించేయాలి. ఇంక ఇక్కడ మష్రూమ్ చెప్పాను కదా, ఇంక దగ్గరికి ఫ్రై చేయడమే. ఇంక ఇందులో ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదు, ఎటువంటి మసాలాలు వేయలేదు అసలు. ఆ వెల్లుల్లి కొద్దిగా అల్లం తురుము తప్పితే ఇంక అసలు మసాలాలే వేయలేదు. ఎంత బాగుంటుందంటే ఈ కర్రీ చాలా హెల్తీగా ఉంటుంది. ఇది ఓ ఉడకబెట్టేసింది కూడా కాదు, ఇందులోని ఎక్కడవి బయటకు పోవు. అందులోని జీడిపప్పు వేసాము. ఇక్కడ మీకు కొన్ని టిప్స్ చెప్పనా. జీడిపప్పు బదులు క్యాప్సికమ్ వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, గ్రీన్ పీస్ వేసుకోవచ్చు, అలాగే బీన్స్ ఉంటాయి కదా, బీన్స్ మన క్రియేటివిటీని బట్టి మనకు నచ్చిన వెజిటేబుల్స్తో ఇలా కట్ ఇలా వండుకొని తినచ్చండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. బటర్ కూడా చాలా తక్కువ, టెన్ గ్రామ్స్ వేసాను. బటర్ వల్ల మంచి జరుగుద్ది కానీ చెడు అయితే జరగదండి, అది చాలా హెల్దీ ఫుడ్ అసలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇది బాగా దగ్గరికి అయిపోయింది, బీరకాయ, టమాటా, కొత్తిమీర బాగా దగ్గరికి అయిన తర్వాత ఇంకా మనం ఆల్రెడీ మిక్సీలో రుబ్బుకున్నాం కదా కొద్దిగా ఆ కొబ్బరి ముక్కల పోపు, అందులోనే ఇది వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసుకోవచ్చు. అంటే బరగ్గా పేస్ట్ చేసుకుంటే బాగుంటుంది, నేనైతే మెత్తగా చేసేసానులేండి. చేసేస్తే ఇంకా ఇది కూడా అయిపోయినట్టే, ఏది మన రోటి పచ్చడి. ఇంకా నేను దీనికి పోపు అంటూ ఏం పెట్టనండి, ఎందుకంటే పోపు పెడితే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేయవలసి వస్తుంది. సో ఇలా ఇలా రెడీ చేసేసుకున్నాను. అంటే ఆ మిక్సీ చేసిన తర్వాత ఆ క్లిప్ మిస్ అయిందిలేండి. ఇదన్నమాట నా లంచ్. మంచిగా రాధాకృష్ణ సీరియల్ వేసుకొని అన్నం తింటున్నానండి. కంపల్సరీ నేను భోంచేసేటప్పుడు రాధాకృష్ణ సీరియల్ వేసుకొని భోంచేస్తాను. మనం తినేటప్పుడు ఏదైతే వింటామో, ఏదైతే ఆలకిస్తామో ఆ వైబ్రేషన్స్ ఖచ్చితంగా మనం తినే ఫుడ్లోంచి ఫుడ్లోకి వెళ్ళి ఆ ఫుడ్ నుంచి మన బాడీలోకి వెళ్తాయి అన్నమాట. ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్, పాజిటివ్ పాజిటివ్ వైబ్స్తో ఉండాలి. ఓ గోల, కక్షలు, కా కాఠిన్యాలు, డ్రామా ఇవన్నీ ఉండే సీరియల్స్ కానీ సినిమాలు కానీ చూడొద్దు. కావాలంటే కామెడీ పిక్చర్స్ చూసుకోవచ్చు, కామెడీ సినిమాలు చూసుకోవచ్చు కానీ, లేదా డెవోషనల్ అయితే ఇంకా మాటలు ఇంకా చెప్పక్కర్లేదు. డెవోషనల్గా కూడా మంచిగా చూసి ఫుడ్ తిన్నామనుకోండి, మనం తిన్న ఫుడ్ మనకు వంట పడుతుంది, హెల్తీగా ఉంటాము. హెల్దీ ఫుడ్ వండుకుంటే సరిపోదు, మనం ఆ హెల్దీ ఫుడ్ని హెల్దీ వేలో తినాలన్నమాట. మాకు స్పిరిచువల్ క్లాసెస్లో వాటరు ఫుడ్లోని చాలా వైబ్రేషన్స్ ఉంటాయి, వైబ్రేషన్స్ లాక్కుంటాయి అవి. సో వాటి విషయంలో కొన్ని జాగ్రత్తలు చెప్పారు, నేను ఎప్పుడైనా వీడియోలో చెప్తాను. ఇంకా ఫుడ్ అయిపోయిన వెంటనే మజ్జిగ కంపల్సరీ మజ్జిగ అయితే తాగుతానండి, కంపల్సరీ మజ్జిగ తాగుతాను. ఎందుకంటే చాలా అలవాటు చేసేసుకున్నాను మజ్జిగ అయితే. ఇంకా వెనకతల మా కృష్ణయ్యని చూసుకుంటూ దాక్కున్నాడు అనమాట నా వెనకతల కృష్ణయ్య. ఆ కృష్ణయ్యని అక్కడ పెట్టేశాను కానీ మార్చేయాలి, నాకు ఎందుకు అది సెట్ అవ్వట్లేదు. ఇంకా నెక్స్ట్ అదే రోజు ఈవినింగ్ బ్రేక్ స్నాక్ కింద నేను ఒక రెసిపీ చేస్తున్నానండి. ఈ రెసిపీ అయితే ఇప్పటికీ ఎన్నిసార్లు చేశానో, ఎందుకంటే అంత సింపుల్, అంతే బాగుంటుంది, రుచిలో ఇంకా తిరుగు లేదన్నమాట. ఈజీగా అయిపోతుంది అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటున్నారు, అందుకే ఇది చాలాసార్లు చేశాను. ఇంతకు ముందు కూడా ఒకసారి వీడియోలో పెట్టినట్టు నాకు గుర్తు, కానీ ఇప్పుడు చూడండి చాలా సింపుల్. అప్పుడు చూడకపోతే ఇప్పుడు చూడండి. క్యారెట్ తురిమేసుకున్నాను ఒక మూడు క్యారెట్లు, అలాగే ఒక పావు కేజీ వరకు పన్నీరు పన్నీరు అలాగే స్వీట్ కార్న్ కలిపి బరగ్గా గ్రైండ్ చేసుకున్నాను, అంటే పొడిలా వచ్చేటట్టుగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు అందులోకి సీజనింగ్కి సాల్ట్, జీలకర్ర పొడి, ధనియాల పొడి, చాట్ మసాలా అండి. మస్ట్ అండ్ షుడ్గా చాట్ మసాలా వేస్తే సూపర్ ఉంటుందన్నమాట. సో చాట్ మసాలా, అలాగే స్పైసీస్ తగ్గినట్టుగా కారం. ఇంకా ఇందులో మనం చాలా వెజిటేబుల్స్ కలుపుకోవచ్చు, కొద్దిగా ఏమంటారు స్ప్రింగ్ ఆనియన్స్ కలుపుకోవచ్చు, పొటాటో కలుపుకోవచ్చు. నేను ఇందులో పొటాటో యాడ్ చేయట్లే, పొటాటో పొటాటో కలుపుకోవచ్చు, క్యాబేజ్ కలుపుకోవచ్చు, ఇలా రకరకాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు సీజనింగ్ రెడీ అయిపోయింది. గోధుమ పిండి ముద్ద కలిపేసి పెట్టేసుకున్నాను, చపాతీకి ఎలా కలుపుతారో. ఇక్కడ నేను ఒక చిన్న పని చేస్తున్నాను. ఇది నెయ్యితో కాలుస్తారు, నాకు నెయ్యితో కాల్చడం ఇష్టం లేక ఒక పెనం వేడైన తర్వాత ఒక గిన్నె పెట్టి అందులో సగం నెయ్యి సగం నువ్వుల నూనె వేసి వేడి చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను గోధుమ పిండి కలుపుకున్నాను కదా, సేమ్ మనం పులకాలకి చపాతీలకి ఎలాగైతే కలుపుతామో సేమ్ ఇంకా అదే ప్రాసెస్, అందుకే చూపించట్లేదు వీడియోలు అంత ఎక్కువైపోద్దని. సో అలా కలుపుకున్న తర్వాత దాన్ని టూ పార్ట్స్ కింద డివైడ్ చేసేసి సగం చపాతీని వీలైనంత పెద్దదిగా స్ప్రెడ్ చేయాలన్నమాట, చపాతీ పిండిలాగా చపాతీ రో రోల్ చేయాలన్నమాట. చపాతీ ముద్దని వీలైనంత పెద్దదిగా, అంటే మరీ పల్చగా కాదు మరీ తిక్కుగా కాదు, వీలైనంత పల్చగా మనం చేసేసుకొని, మన సేమ్ పుల్కాలకి ఎలా చేస్తామో అలాగా అంత పల్చగా చేసేసుకొని ఈ కలిపి పెట్టుకున్నాం కదా అందులోని సగం తీసి వేశాను. ఇక్కడ మీకు చెప్పాలంటే మనం చపాతీ ముద్ద ఎంతైతే మనం తీసుకున్నామో క్వాంటిటీ సేమ్ మన స్టఫ్ కూడా, మనం అందులో పెట్టిన స్టఫ్ కూడా అంతే క్వాంటిటీ ఈవెన్గా తీసుకుంటే మనకి హెల్తీ ఫుడ్ అనేది ఎక్కువగా మన బాడీలోకి వెళ్తుంది. సో చపాతీ కూడా గోధుమ పిండి కూడా హెల్త్కి మంచిదే కదండి. సో ఇలా తర్వాత ఇంక ఇలా రోల్ చేసేసుకోవాలన్నమాట. అలా ఇలా ఇప్పుడు మీకు వీడియోలో ఆల్రెడీ చూసాను కదా, అలా రోల్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకోవాలి. చాకు ఉంటే చాకుతో కూడా ఈజీగా వచ్చేస్తుంది. నా దగ్గర పిజ్జా కట్టర్ ఉంది కాబట్టి దాంతో కట్ చేస్తున్నా. సో ఇలాగా
కట్ చేసేసుకొని ఇలా జస్ట్ రెండు చేతుల మధ్య పెట్టి ఇలా అదిమితే అప్పడంలాగా అయిపోద్ది అనమాట. సో అలాగే వీలైనంత పల్చగా అదుముకోండి. అందులోంచి బయటకు వచ్చినా సరే లోపలికి తోసేసి అదిమేసుకొని పెట్టేస్తే ఏమీ అవ్వదు, బయటికి ఎక్కడికి రాదు, ఈజీగా అయిపోద్ది అనమాట. ఆల్మోస్ట్ మనకి పరాటాలాగా ఉంటుంది అనమాట ఇది, పరాటా టేస్ట్. కానీ చాలా డిఫరెంట్ వే ఇది, ఈజీ వే, డిఫరెంట్ వే అనే కంటే చాలా ఈజీ వే. ఇప్పుడు చక్కగా ప్యాన్ దల్సరి ప్యాన్ మీద మాత్రమే కాల్చండి. అలా కాలిస్తేనే లోపల వరకు బాగా బాయిల్ అయ్యి మంచి యమ్మీ టేస్ట్ వస్తుంది. ఇంకా అటు ఇటు ఫ్లిప్ చేస్తూ కాల్చుకుంటూ ఉండాలి. అన్ని వైపులా ఈవెన్గా కాలేటట్టుగా చూసుకోవాలి. అంతేనండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని చక్కగా అటు ఇటు కొంచెం నించొని, అంటే ఇప్పుడు ఇవన్నీ కలిపినా ఒక పది పదిహేను చపాతీలు చేయాల్సి వస్తుంది, పుల్కాలు చేసిన చపాతీలు చేసిన. కానీ ఇక్కడ ఏంటంటే నాకు చాలా ఈజీ వేలో అయిపోయింది అనమాట. ఎక్కువసేపు నించోవాల్సిన అవసరం లేదు. ఇంకొకటి ఏంటంటే చపాతీలు చేస్తే పక్కన కంపల్సరీ డిష్ వండాలి, సైడ్ డిష్ ఏదో ఒకటి వండాలి కదా. ఇక్కడ నాకు వండే పని కూడా లేదు. స్నాక్ అయితే స్నాక్ తింటే స్నాక్ లాగా అయిపోద్ది, డిన్నర్ అనుకుంటే డిన్నర్ లాగా అయిపోద్ది. ఇంకా అయిపోయినాయి చూసారు కదా, ఇంత బాగా కాల్ చేసుకున్నాను. కాల్ చేసుకొని ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఇదిగో చూసారు కదండి, ఇంత బాగా వచ్చినాయి. కంపల్సరీ ట్రై చేయండి. ఇది నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే దీని ఇది ట్రై చేస్తే ఎలా ఉంటుందని డౌట్ పడక్కర్లేదు, చాలా బాగానే ఉంటుంది. ఎవరైనా సరే ఈజీగా చేసేయచ్చు అనమాట. సో ఒకసారి మా అమ్మాయి తింటున్నారు, పిల్లలకి పెట్టేశాను. మయోనీస్ సాస్ వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. బట్ మయోనీస్ అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేను ప్రిఫర్ చేయట్లేదు, పిల్లలు కాబట్టి తింటున్నారు. సో ఇలా ఉన్నదనమాట లోపల ఇన్సైడ్. పిల్లలైతే చాలా యమ్మీగా ఉందమ్మా, thank you అని చెప్పారు. సో అదండి ఇవాళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. ఇంకా నెక్స్ట్ ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే వస్తాను. Thanks for watching అండి. బాయ్.